కలకలం రేపిన DEO letter చూద్దాం ఒకసారి ఏముంది. రిటైర్డ్ ఉపాధ్యాయుడు చేతన్, మరో ఇద్దరు స్కూల్ అసిస్టెంట్లు బాలయ్య, ఓ మాజీలతో తనకు ప్రాణహాని ఉందని DEO Durgaprasad ఆరోపించారు. ఇక గురువారం మీడియాకు ఆయన రిలీజ్ చేసిన లెటర్ జిల్లా విద్యాశాఖలో కలకలం రేపింది. ఈ ముగ్గురు వల్ల తాను, తన కుటుంబీకులు తీవ్ర మానసిక వేదన అనుభవిస్తూ ఒత్తిడి చెందుతున్నామని పేర్కొన్నారు. కాగా టీచర్లు బదిలీలు, ప్రమోషన్లలో DEO అక్రమాలు పాల్పడ్డారని, అతనిపై చర్యలు తీసుకోవాలని రిటైర్డ్ ఉపాధ్యాయుడు చేతన్ ఓ ప్రకటనలో తెలిపారు. ఆయన చేసిన అవినీతిపై తమ వద్ద ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఇక చూద్దాం ఒకసారి. అదేవిధంగా విద్యాశాఖ నాకేమైనా జరిగితే బాధ్యత వారిదే, బాధ్యత వారిదని మనకు జరిగితే వారిదే బాధ్యతని DEO Durgaprasad అన్నారు. ఒకసారి చూద్దాం. ఇంకో మన సాక్షి లక్షణ దినపత్రంలో చూద్దాం ఒకసారి. తనకు ఏదైనా జరిగితే DF సంఘానికి చెందిన నాయకుల బాధ్యతని DEO Durgaprasad గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. రిటైర్డ్ టీచర్ చేతన్, TDF నాయకులు బాలయ్య, ఓ మాజీ కొన్ని రోజులుగా తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై ఈ నెల 1న రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఇటీవల జరిగిన బదిలీలు, పదోన్నతులకు సంబంధించి వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ తీవ్రమైన మానసిక ఒత్తిడి గురి చేస్తున్నారని ఆరోపించారు. వ్యక్తిగతంగా పదజాలంతో విమర్శలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన పదోన్నతుల్లో అక్రమాలు జరిగాయని, DEO డబ్బులు తీసుకున్నారని రిటైర్డ్ టీచర్ చేతన్ ఆరోపించారు. దీంతో DEO ఈ ప్రకటన విడుదల చేశారు. అనంతరం DEO ప్రకటనపై చేతన్ స్పందించారు. అక్రమాలపై విచారణ జరిపించాలని కోరితే DEO ఇలా ప్రకటన చేయడం సరికాదన్నారు. అదేవిధంగా చూద్దాం నమస్తే తెలంగాణ వచ్చిన వార్త, ఇదే వార్త, ఇదే DEOదే చూద్దాం ఒకసారి. విద్యాశాఖలో లొల్లి, DEO versus ఉపాధ్యాయులు, బజార్ పాలవుతున్న విద్యాశాఖ. ఇక చూద్దాం ఒకసారి. ఇక నిజామాబాద్, జూలై 18, నమస్తే తెలంగాణ ప్రతినిధి. ఇక ఒకవైపు జిల్లా విద్యాశాఖ, మరోవైపు ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఇరువురు ప్రజల పన్నులతో వచ్చే సర్కారు వారి ఆదాయంతో జీతాలు తీసుకుంటున్న వారే విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ ఎంతో సామాజిక బాధ్యత చేయాల్సిన పని వదిలి జరగడం సృష్టిస్తున్నారు. ఉద్యోగ ధర్మాన్ని వదిలి నిత్యం కొట్లాటలతో రచ్చకెక్కుతున్నారు. ఇక DEOతో పోరు ఇక సాగుతూ కొంతమంది ఉపాధ్యాయులు చెడ్డ పేరు తెచ్చుకుంటుండగా పంతులతో ఘర్షణకు దిగుతూ DEO స్థాయి వ్యక్తే రాన వరకు వెళ్ళడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బదిలీల వ్యవహారంలో ఈ తతంగం మరింత ముదరడంతో విద్యాశాఖ పరువు బజారు పాలైంది. వృత్తి ధర్మాన్ని మరిచి పై స్థాయి అధికారులతో కొంతమంది ఉపాధ్యాయులు సంఘాల పేర్లతో దురుసుగా, కటువుగా వ్యవహరించడం ఇప్పుడు వివాదాస్పదమైంది. టీచర్లతో